హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. మీ అందరికీ ఇవాళ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారమ్మా? నేను కూడా బాగున్నాను. ఇవాళ హనుమాన్ జయంతి, లక్ష్మీవారం. చుట్టుపక్కలంతా కూడా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది. క్లైమేట్ సాయంత్రం దాకా వాన రాకుండా ఉంటే అందరం ధన్యులు. మా చుట్టుపక్కల భోజనాలు పెడతారమ్మా పల్లెటూరులో. హనుమాన్ జయంతి అంటే ఇలా అప్పాలు, పులిహార అన్నీ చేస్తారు. భోజనానికి వెళ్ళే అవకాశం లేదు. మా అమ్మగారిది ఇక్కడే దగ్గరే, ఫోన్లు చేశారు రమ్మని. ఏమ్మా, నిన్న అలా సరుకులు తెచ్చుకుందామని రాజమండ్రి వెళ్ళాం. ఇది బెస్ట్ ప్రైస్కి వెళ్ళామన్నమాట. కార్డు ఉంది మా పాపకి. వెళ్ళా సరుకులు అవి తెచ్చి అన్నీ చక్క పెట్టుకునేవాడికి టైం అయింది. ఏదో ఒకటి చెయ్యాలి పాపకు, ఇవాళ పాపగారు లక్ష్మీవారం కదా, సర్లే అని చెప్పి పులిహార చేద్దాం, నిమ్మకాయ పులిహార. మొన్న నిమ్మకాయలు తెప్పించాను, చేయలేదు. ఈవేళ ఏముండాను, పాలు వేసి ములక్కాడ ఎగిరి పెట్టుకున్నాను. మొన్న సాంబార్ పొడి చేశాను కదా, సాంబార్ పెట్టుకున్నాం మేము. సర్లే మరి ఏదైనా చూపించాలి కదా మాకు ఈవేళ ప్రత్యేకత హనుమాన్ జయంతి, అందుకని నిమ్మకాయ పులిహోర చేసి చూపిద్దాం మీకు అని చెప్పి. ఏమ్మా రండి, ఇదిగోరా అన్నం అర్చుకుని పెట్టుకున్నాను ఇక్కడ. 3 గ్లాసులు అంటే 3 సార్లు, 3 సార్లు బియ్యం. రండి, ఏడొక్కతో పోసుకున్నాను పాత బియ్యం, వార్చుకున్నాను, కుక్కర్లో పెట్టలేదు, వార్చేసాను. అంటే బియ్యం మూటలు తెచ్చాం, అవి కొత్తవా పాతవే అని భయం వేసి వార్చానమాట. చిల్లులు గిన్నెలు పోసి వారితే చాలా బాగుంది రైస్. సోనా మైసూర్ అక్కడి నుంచి పట్టుకొచ్చాం. అదమ్మా సంగతి. అన్నీ చేసుకునేటికి టైం అయింది. ఓకేనమ్మా, వేసుకునే పదార్థాలు అన్నీ చూపింతాను. నిమ్మకాయ పులిహోర చేసి కూడా మేమును ఒక సంవత్సరం అయి ఉంటుంది. ఎక్కువ మామిడికాయ పులిహోర ఆ పులిహోరలు చేసేస్తూ ఉంటాం. ఓకేనమ్మా, చూపిందాం మీకు కూడాను అని చెప్పి. నిమ్మకాయ పులిహోరకి ఆవు పెట్టక్కర్లేదు అమ్మా, ఆవ పెట్టక్కర్లేదు. ఆవ అంటే ఆవపిండి, మేము ఊతపదంగా ఆవ అంటాం ఏమ్మా. అది ఇగో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఎడిచెనగుళ్ళు. ఇగో ఎన్ని పెట్టుకున్నాను, 5 నిమ్మకాయలు పెట్టుకున్నాను. చాలా పోతే నిమ్మకాయ వేసుకుందాం, దానికి మెజర్మెంట్ చెప్పలేం కదా. ఉప్పు చాలా, ఇది ఉప్పు సాల్ట్ వేసుకోవాలి. కొందరు నిమ్మ ఉప్పుతో చేస్తారు అమ్మా. అది నిమ్మ ఉప్పు అందరికీ పడదురా, మంచిది కాదు. మరి తప్పనోళ్ళు చేసుకుంటారు, మరి తప్పదు కదా. అది ఇది ప్యూర్ నిమ్మకాయతో మాట, చాలా బాగుంటుంది. 2 రోజులైనా అలాగే ఉంటుంది. చాలా లైన్ చేసి మరి నిమ్మకాయలు తెచ్చి మీకు చూపించాను ఒక వీడియోలో, కుదరలేదు అది మాట. ఓకేనమ్మా, ఇవి వేసుకుందాం. ముందు పప్పులు వేసుకుందాం. ఎండుమిరపకాయలు బాగా ఎండిపోయిన కాయలు కదా, గమ్మున మాడిపోతాయి. నిమ్మకాయ నేను పిండలాను, మా పాప పిండుద్దమ్మా, మళ్ళీ తర్వాత చూపిద్దాం. ఇవాళ చాలా పనిరా, తడిగుడ్లు, బట్టల పని.
ఒక్కరోజు ఇంట్లో వంట లేకపోయినా నేను బయట కూడా భోంచేసి వచ్చాము, రెస్టారెంట్లో చేసేసి వచ్చామన్నమాట. ఇంకా సరిపోదు టైం అని వంట చేయకుండా వెళ్ళిపోయాం. అది కూడా అలా నూనె కరెక్ట్గా కాగింది అనుకో. అదిగో ఇప్పుడు వేసుకుందాం ఎండుమిరపకాయలు. అయిగో ఓకేనమ్మా. అన్నం అరిచేసి చల్లారి పెట్టుకుని బాగా చల్లారిపోవాలన్నమాట రైస్. చాలా బట్టలు ఆరేసాం పైన. వచ్చేస్తుంది వాన, వర్షం అని చెప్పాడు కానీ తెల్లారుజామున వచ్చినట్టు ఉంది వర్షం. అదిగో ఏదో ఒకటి చెయ్యాలి ప్రత్యేకత, ఏదో ఒకటి చేస్తాను. పరమాన్నము సేమియో ఏదో ఒకటి చేస్తాను. సర్లే ఇలాగ చూపించలేదు కదా, అది కూడా ఇప్పుడు వేసేసుకుందాం. ఈ కరివేపాకు దెబ్బకు దూరంగా నుంచుంటున్నాను. ఇందులో ఇంగు కూడా వేసుకోవాలమ్మ, బాగుంటుంది. నిమ్మకాయ పులిహోర ప్రయాణంలో చాలా బాగుంటుందిరా, మరి ఏంటో తెలియదు. పల్లెటూరులో గుమ్మాల్లో ఉంటాయి చెట్లు, చక్కగా దొడ్లు ఉన్న వాళ్ళకి నిమ్మకాయలు చాలా పిరంగా ఉన్నాయి. ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇగో చిన్ని వంటగది మాది, అయినా కూడా యూట్యూబ్ వేలేస్తున్నాం. మా ఇంటి దగ్గర అయితే పెద్ద వంటగది మాది, ఎంత ఉన్నా సరిపోయేది కదా, ఇది ఎంత ఉన్నా సరిపోతుంది. అలాగే మరి చదువుకోవడంలో ఉంటుంది. పసుపు వేస్తానమ్మా. సాల్ట్ చిమ్మేసుకోవడమే, నిమ్మకాయ రసం ఉంటుంది కదా. ఇదిగో మీకు లైట్ కలర్లో కావాలనుకో తక్కువ వేసుకోండి, డార్క్ కావాలనుకోకపోతే ఎక్కువ వేసుకోండి, అది మన చేతిలో పని అంతే. నిమ్మకాయ లైట్ కలర్లోనే ఉంటుంది. మామిడికాయ చేసి చూపించేసాను మీకు, చింతపండు కూడా చూపించేసాను. అది మగ్గుతూ ఉంటుంది, మీకు పిండి చూపిస్తాను. సిమ్లో పెట్టాను. అందంగా దోరగా వేపించుకోండి మాడిపోకుండా. అదిగో అదిగో ఈ మూకుడు వేడి కదమ్మా, కట్టేసాను. ఆ వేడికి అలాగా ఇగో చక్కగా ఎగిపోయినా చూడండి అదన్నమాట. ఇప్పుడు నిమ్మకాయ మా పాప తీస్తుందన్నాను కదా, ఒక తీసింది చేత్తో. అవి కొన్నాం కానీ స్టీల్ది ఉంది, ప్లాస్టిక్ది ఉంది, పటక్కన ఇరిగిపోయింది. అవన్నీ మోసం, మన చేత్తో మనం తీసుకుంటామే. అందంగా భగవంతుడు చేతులు ఇచ్చాడు. ఇదిగోపోతున్నానమ్మ పోపులు. మీరు పోపులు ఎక్కువైన వాళ్ళు మీకు ఎక్కువ అనుకో, నచ్చింది అనుకో, కానీ ఎక్కువ వేసుకోండి, తప్పు లేదు. దీనికి మెజర్మెంట్ అనేది ఏముండదు, మనకు కావాల్సిన మట్టుకి నచ్చినంత. ఓకేనమ్మా. నేను మొన్న సాంబార్ పొడి చేశాను కదా, ఈవేళ సాంబార్ పెట్టాను. ఇలా రండి. ఇదిగో వారంలో ఒకసారి కంపల్సరీ సాంబారు, మా కొత్త సాంబార్ పొడితో సాంబార్. ఇదిగో ములక్కాడ పాలు సీగురు బంగారం. అదిగో మరి చూపించకూడదు కదా, అందుకని వండేసుకుంటున్నాం ముందే. ఇదిగో 5 కాయలు వేసుకున్నాం కదా, ఇదిగోనమ్మా. ఇదిగో అయినా ఆపుతున్నా, ఎందుకైనా మంచిది, కాయలు పెద్దే కదా. ఇదిగో ఇప్పుడు బాగున్నాయి భీమమ్మ. నిన్న పట్టుకొచ్చామమ్మా 4 బత్తాలు అక్కడ, బాగున్నాయి. ఎలాగుంటాయని భయం వేసింది. మరి అక్కడి నుంచి మళ్ళీ మారుతా ఉండదు కదా. బెస్ట్ ప్రైజ్ అంటే పెద్దదే, దానికి కార్డు ఉండాలమ్మా. కార్డు ఉంటేనే అలవ చేస్తారు. అది ఉంది మా పాపకు ఉంది, ఎప్పుడో చేయించుకున్నారు. దాని మీద అది ఒకళ్ళు ఒకళ్ళు కూడా పుచ్చుకోవచ్చు, పుచ్చుకుని వెళ్ళొచ్చు. అక్కడ కొంత మనకు చవకగా ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. సర్పులు, సబ్బులు, ఒంటి సబ్బులు, స్ప్రే బాటిల్స్ అవన్నీ తెచ్చన్నమాట. ఇదిగోరా మనకు కావాలనుకో ఇంకా కొంచెం రంగు కొద్దిగా కొద్దిగా అయినమ్మా పసుపు. ఇదిగో పులిహోర అంటేనే అందం. కొద్దిగా వేస్తాను. ఎలా ఏ ఊరికి ఆ ఊరు చాలా బాగుంటుంది. కొందరేమో ఈరోజే పెట్టేస్తారు భోజనాలు, కొందరేమో మూడో రోజు ఐదో రోజు అని పెడతారన్నమాట. ఈరోజే పెడతారు చివటాన్ని. మా కాపులు చేస్తారన్నమాట హనుమాన్ జయంతి శివటాన్ని. వాళ్ళే పెట్టుకుని ఖర్చులు.
నిమ్మకాయ పులిహోర పెద్ద నూనె కూడా పట్టదు, నూనె కూడా ఎక్కువ వేసుకోకూడదు. మనకి చింతపండుకు పట్టినంత పులిహోరకి పట్టదు. అమ్మ 5 కాయలు పట్టినాయి, 3 సార్లు బియ్యం, పెద్ద నిమ్మకాయలు కదా. ఇదిగో చక్కగా ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చెబుతూ నిమ్మకాయ పులిహోర చేసింది మీ సాయమ్మ. చక్కగాను దగ్గరగా గుళ్ళు ఉన్న వాళ్ళు వెళ్ళండి, ప్రసాదాలు తినండి, భోజనానికి వెళ్ళే వాళ్ళు వెళ్ళండి. ఇది ఇప్పుడే వదిలేస్తాం, వీడియోలు లేవు ఇంట్లో, ఇప్పుడే టెలికాస్ట్ చక్రవాకం సీరియల్ అనమాట. ఎందుకంటే సెలవులు కదా, మా మనవడు ఇంట్లోనే ఉన్నాడు, ఇప్పుడే వదులుతారు. ఇది ఈవేళ చేశాను కాబట్టి. మరి నా అదృష్టమో ఏంటో తెలియదు కానీ శ్రీరామనవమి కూడా ఆ రోజే చేశా, ఉగాది కూడా అలాగే చేశా. ఇలా అనుకోకుండా హనుమాన్ జయంతి కూడా ఈవేళ చేశాను. అలా కొనుక్కొని అలా జరిగిపోతూ ఉంటాయి అంతే. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి చక్కగా. పండగ అనేది మనం చేసుకునేది ఎప్పుడైనా చేసుకుంటానే ఉంటాం, ఏదో ఒకటి తింటానే ఉంటాం. పండగ నాడు ఏదైనా సరే ప్రత్యేకత. పండగ నాడు కూడా పాత రేటే అంటారు పెద్దలు. ఇంట్లో ఉత్తప్పుడు కట్టేస్తూ ఉంటాం, బుడబుడలాడతాను, అలా బయటకు వెళ్తే ఇలాగ వెళ్తాను, షాపింగ్లకి వెళ్తాను. పండగ వచ్చేటప్పుడు గుడ్డ ఉండదు, బాధపడిపోతాం. నాకా పండగ నాడు కుట్టలేదు, నాకెక్కడితో గుడ్డ అంటాం. అలాగే ఎప్పుడు డిసప్పాయింట్ అవ్వకూడదు, అది మనం మలుచుకుంటూనే ఉంటుంది. యా ఉత్తప్పుడు బయటకు వెళ్ళిపోయినప్పుడు కట్టుకుంటాం ఎందుకు, పండగ నాడు పాత చీర కడతాం ఎందుకు, అంతేనా? అది మాట. అలాగా పండగ నాడు పండగ అనేది ప్రత్యేకతలు కాబట్టి ఏదో కూడా వదలకుండా మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఏదో ఒకటి వండుకున్నామంటే వేళం ఫలానా వండుకున్నాం అని లెక్క మాట. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి, గుళ్ళకి వెళ్ళండి, చక్కగా భోజనాలు చేసిరండి. సూపర్ ఉంటుంది అలా సాంబారు. ఎందుకంటే సంతర్పణ సాంబారు చాలా బాగుంటుంది, అన్ని రకాలు వేసేస్తారు కాబట్టి. ఓకేనమ్మా, మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ బాయ్ బాయ్. మరొకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మీ అందరూ బాగోవాలి, నేను కూడా అందులో ఉండాలి. ఓకేనా, బాయ్ బాయ్.